మారుతున్నటువంటి కాలానుగుణంగా మనుషుల యొక్క ఆలోచన విధానం, మరీ ముఖ్యంగా వారి యొక్క జీవనశైలిలో మార్పులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇటీవల కాలంలో నగరాల్లో జరుగుతున్నటువంటి ఏ ఫంక్షన్ అయినా సరే, అది బర్త్డే కావచ్చు, రిటైర్మెంట్ కావచ్చు, ఇంకే ఫంక్షన్ అయినా సరే, ఆ ఫంక్షన్లో మాత్రం కొత్త పుంతలు తొక్కుతుందని చెప్పుకోవాలి. ఇక మంగళగిరి లాంటి సెమీ అర్బన్ ఏరియాల్లో ఇటీవల కాలంలోనే ఈ మినీ థియేటర్ల యొక్క ట్రెండ్ బాగా పెరిగింది. వాస్తవానికి ఇప్పటి వరకు మంగళగిరి, తాడేపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో పేద మధ్యతరగతి ప్రజానీకం వారి యొక్క స్థాయిని బట్టి ఇళ్లలోనే చిన్న చిన్న ఫంక్షన్ జరుపుకునేవాళ్ళు. కానీ ఉన్నత వర్గాలు మాత్రం అటు విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, పెద్ద పెద్ద హోటల్స్లోకి వెళ్ళి ఫంక్షన్ జరుపుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం విజయవాడ, గుంటూరు మహానగరాలు లాంటి ఏరియాలో వెళ్లకుండానే మంగళగిరిలోనే తమ కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలోనే ఎంతో హుందాగా ఒక మినీ థియేటర్లోనే ఎంతో గ్రాండ్గా జరుపుకునేటువంటి అవకాశాన్ని ఈ ప్రాంత వ్యాపారస్తులు కల్పించారు. Gautam Buddha road, bypass road, అదేవిధంగా తాడేపల్లిలోని ఈ ప్రాంతాల్లో బర్త్డే మినీ థియేటర్ల సంఖ్య బాగా పెరుగుతూ ఉంది. వేడుకలు జరుపుకునేటువంటి నిర్వాహకులందరూ, అంటే స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే, ఈ మినీ థియేటర్లో సినిమా చూసినప్పుడు మాత్రం అచ్చం పెద్ద సినిమా హాల్లో సినిమా చూస్తున్నంత అనుభూతి కలిగించే విధంగా ఏర్పాట్లు చేశారు. విలాసవంతమైనటువంటి సోఫాలు, పెద్ద స్క్రీను, అదేవిధంగా అత్యాధునిక సౌండ్ సిస్టమ్ అనేటువంటిది ఈ మినీ థియేటర్ల ప్రత్యేకత అని చెప్పుకోవాలి. ఇక మంగళగిరి ప్రాంతంలో ఈ మినీ థియేటర్ల యొక్క ట్రెండ్ అనేటువంటిది విప్లవాత్మకమైనటువంటి మార్పులకు నిదర్శనం అని చెప్పుకోవచ్చు. వ్యాపార అవకాశాలు పెంచుతూనే ప్రజలకు కొత్త వినోదాన్ని పెంచడానికి ఇది ఒక వేదికగా మారిందని చెప్పుకోవచ్చు.
మాకు తెలిసి విజయవాడలో ఉంది. అంతకుముందు హైదరాబాద్‌లో కూడా ఉంది. మంగళగిరిలో అయితే మేమే స్టార్ట్ చేసాము. ఎందుకోసమనంటే ఇక్కడ నుంచి పార్టీస్ ఏమైనా చేసుకోవాలనుకుంటే విజయవాడ దాకా వెళ్ళాల్సొస్తుంది. సో, అదేదో మన మంగళగిరిలో, మేము మంగళగిరి నివాసులం కాబట్టి మన మంగళగిరికి దీన్ని కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో మేము ఇది స్టార్ట్ చేసాం.
అంటే ఏ రకమైనటువంటి వాళ్ళు వస్తున్నారు? జనరల్గా బర్త్డే అంటే ఏదో చిన్నపిల్లలతోనైనా, లేకపోతే ఏ రకమైన పీపుల్ ఇక్కడికి వస్తున్నారు?
ఆ! చిన్న పిల్లలు ఒకళ్ళనే కాదు, ఫ్యామిలీస్ వస్తారు. చిన్న పిల్లలు వన్ బర్త్‌డేసు, లేకపోతే నామకరణ ఫంక్షన్స్ జరుగుతున్నాయి.
ఓకే.
చిన్న చిన్న అన్నప్రాసన ఫంక్షన్స్. అంటే ఇంట్లో ఒక ఇద్దరు, ఒక ఫ్యామిలీ ఒక 20 మెంబర్స్, 25 మెంబర్స్ బర్త్‌డే సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు.
మీరు వెనక్కి వెళ్ళండి.
స్టూడెంట్స్ వస్తున్నారు. రీసెంట్‌గా సెమీ క్రిస్మస్ కూడా జరిగింది మన దగ్గర. ఇది అదనేం కాదు. అన్ని ఫంక్షన్స్, అన్ని గ్రూప్ ఏజెస్ వాళ్ళు కూడాను ఇక్కడికొచ్చి సెలబ్రేట్ చేసుకోవడానికి ఇది బెస్ట్ ప్లేస్. అవర్స్ లెక్కనే తీసుకుంటామండి. అవర్‌కొచ్చేసి ఒక్కొక్క ప్యాకేజ్‌కి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఏ
అంటే బర్త్‌డేకైతే మనం ప్రొవైడ్ చేసే బర్త్‌డేకనే కాదు, దేనికైనా సరే వాళ్ళు చెప్పిన రిక్వైర్మెంట్ ప్రకారం మనం డెకరేషన్‌తో సహా చేపిస్తాం. మనకి డెకరేషన్ చేసే టీమ్ ఉంటారు. వాళ్ళు వాళ్ళకి నచ్చిన థీమ్స్ మనకు పంపిస్తే కనుక వాళ్ళకి నచ్చినట్టుగానే మనం డెకరేషన్ చేస్తాము. వాళ్ళకి ఏమన్నా మూవీస్ చూస్తానికి కూడా మనం మినీ థియేటర్‌లా కూడా ఉంటుంది.
యా.
ఇక్కడ థియేటర్‌కి వాళ్ళకి నచ్చిన మూవీస్ చూసుకోవచ్చు. లేదంటే కొంతమంది రీసెంట్‌గా ఏంటంటే వాళ్ళ పిల్లలు పుట్టినప్పటి నుంచి ఫోటోస్‌ని, లేకపోతే వాళ్ళ వీడియోసు, కొంతమందంటే రీసెంట్‌గా వాళ్ళ marriage function photos 25 years function కూడా ఇక్కడ చేసుకున్నారనమాట.
ఇప్పుడు మీరు ఇది కట్టారు కదా ఈ లోపల రూములో, ఇదేంటి దీన్ని మినీ థియేటర్ అంటారా?
ఇది mini theatre cum party room.
జరిగేటప్పుడు చూస్తాను.
జరిగేటప్పుడు అంటే మూవీ చూడాలనుకుంటే కంప్లీట్‌గా మూవీ చూసుకోవచ్చు. లేదు పార్టీతో పాటు వాళ్ళు సాంగ్, కొంతమంది లేడీస్ కిటీ పార్టీస్ కూడా జరుగుతున్నాయి.
ఈ రకమైనటువంటి కల్చర్ అనేటువంటిది ఎలా అనిపిస్తుంది మీకు? గతంతో పోల్చుకుంటే మంగళగిరి కల్చర్ బాగా మారింది అనుకుంటారా? మన రెస్ట్ ఆఫ్ the metro నగరాలు వైజాగ్ కానీ, హైదరాబాద్ కానీ, విజయవాడ లాంటి స్థాయికి మనం వెళ్ళామనుకుంటున్నారా మీరు?
అంటే మనం రాజధానికి నియర్ బై ఉన్నాం. మనం రాజధాని ప్రాంతంలోనే ఉన్నాము. సో, మన కల్చర్‌ని కొంచెం కొంచెం మనం డెవలప్ చేసుకుంటూ ఉన్నాం. మంగళగిరికి కొత్త కొత్తవి మనం పరిచయం చేస్తుంటే మనకి కొన్ని పరిచయాలు అవుతూ ఉన్నాయన్నమాట. కొత్త పీపుల్స్ ఇక్కడికొచ్చి నివాసం ఉంటున్నారు. దాంతో పాటు రాజధాని ప్రాంతం చాలా డెవలప్ అవుతుంది. దాంట్లో మేము కూడా ఒక భాగం కావాలని చెప్పేసి ఇది పార్టీ థియేటర్ కమ్ మనకి లోపల ఈ యాంబియన్స్‌తో పాటు లోపల బయట రెస్టారెంట్ కూడా రన్ చేస్తుంటామన్నమాట.
ఆలోచన విధానంలో కొత్తదనం కోరుకుంటున్నారు. అంటే మా ఇంట్లో చేసినటువంటి పార్టీ ఇతరులు ఎవరు చేయనటువంటి విధంగా నేను గ్రాండ్గా పార్టీ చేసుకోవాలనేటువంటి చిన్నపిల్లడి దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా మార్పు కోరుకుంటున్నారు అంటున్నారు, నిజమేనా?
నిజమేనండి. ఇప్పుడు మనకి మంగళగిరి అనే దానికంటే అమరావతిలో ఒక భాగం అయిపోయింది మంగళగిరి. సో, రాజధానికి అనుకూలంగా మంగళగిరి ప్రజలు గానీ, లేదంటే ఇక్కడ ఉద్యోగాలు చేయడానికి వచ్చినోళ్ళు గానీ, విజయవాడకెళ్ళాలి, గుంటూరు వెళ్ళాలి, ఇక్కడ ఇవి లేవు అనేది లేకుండా మా వంతులో భాగంగా రాజధాని అభివృద్ధిలో మాకు ఈ ఆలోచన వచ్చిందండి. సో, అందుకనే ఇది మంచి ఆలోచన అని చెప్పి అనుకుని మొదలుపెట్టాము.
ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫ్యామిలీతో కలిసి సినిమా చూడాలంటే ఈ థియేటర్ కూడా ఉంటుందంటే కరెక్టేనా ఇలాగా?
అవునండి.
ఎట్లా?
ఇప్పుడు దీంట్లో సెలబ్రేషన్సే కాకుండా ఏదైనా ఓటీటీలో రిలీజ్ అయిన మూవీస్, ఓటీటీలో రిలీజ్ అయిన ఎనీ మూవీస్ చక్కగా మన దగ్గర సినిమాలో మిస్ అయ్యాం, చూడలేకపోయాం, అరే మా పిల్లలతో చూడలేకపోయాం, లేకపోతే మా అమ్మ నాన్నలతో నేను ఆ టైంలో చూడలేకపోయాను అనే మిస్సింగ్ ఫీలింగ్ ఏదైతే ఉందో మా దగ్గరికి వస్తే కనుక మీరు ఖచ్చితంగా థియేటర్లో చూసిన ఫీల్ కంటే బెటర్గా ఉండిద్దని చెప్పి మా నమ్మకం.
ఎట్లా మామూలుగా 2.5 అవర్స్ కావచ్చు, ఆ సినిమా ఎంతసేపు ఉంటే అంతసేపు.
అవునండి.
ఎలా ప్రైస్ తీసుకుంటారు? ఫర్ ఎగ్జాంపుల్ నేను మా ఫ్యామిలీతో వచ్చి నేను సినిమా, పాత సినిమా చూడాలనుకుంటున్నాను అనుకో, ఏదన్నా ఒకటి కానీ కొత్త సినిమా కానీ ఏదైనా ఒకటి, ఎట్లా ఉంటుంది ప్రైస్?
మనం 3 అవర్స్కి అయితే 2000 తీసుకుంటున్నామండి.
ఓకే.
10 మెంబర్స్ అలౌ చేస్తాం.
ఓకే. సో ఏదైనా ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరైనా సరే థియేటర్లో చూస్తున్న ఫీలింగ్తో ఉంటుంది ఇక్కడ.
అవునండి.
సో బర్త్డేలు కానీ ఎనీ ఈవెంట్లు ఉంటాయి. ప్లస్ ఈ థియేటర్ అనేటువంటిది సినిమాలు థియేటర్లో ఉన్నంత ఫీలింగ్తో కంఫర్టబుల్గా.
మన దగ్గర పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా లాస్ట్ టైం మా దగ్గర జరిగిన దాంట్లో 80 ఇయర్స్ వాళ్ళకి కూడా బర్త్డే సెలబ్రేషన్ జరిగినాయండి. తర్వాత లేడీస్ కిట్టి పార్టీస్ జరుగుతాయి. అట్లానే ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ పార్టీస్ జరిగినాయి. ఓనీల ఫంక్షన్ సింపుల్గా చేసుకునే వాళ్ళు కూడా వచ్చి చేసుకున్నారు. సో ఇట్లా అన్ని రకాల వాళ్ళు వస్తున్నారు. ఒక మ్యారేజ్ ఈవెంట్ ఒకటి తప్ప మ్యాక్సిమం చిన్న చితకన్నీ ఈరోజు చేసుకుంటున్నారు.
ఓకే. సో
ఇప్పుడు వచ్చేదాన్ని బట్టి చూస్తే మేమే ఇట్లాంటిదే ఇదే ఫ్యూచర్ కాకుండా ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి మేమే ఇంకో 2, 3 ఓపెన్ చేసి జనాల్ని ఇంకా కొత్త టెక్నాలజీ ప్లస్ అందుబాటులో ఉండేలాగా పెట్టాలని చెప్పి మాకే మొన్న ఆలోచన వచ్చింది. సో ప్రేక్షకులు దేవుళ్ళందరూ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా లేటెస్ట్ టెక్నాలజీతో ఇట్లాంటి ఇంకా ముందు ముందు వాళ్ళ ముందు తీసుకొస్తామని చెప్పి.